B twelve deficiency కూడా ఈ మధ్య ఎక్కువగా వింటున్నాం లక్ష్మి గారు. ఆ, మంతెన గారి డైట్ ప్రస్తావనలోకి వచ్చినప్పుడు బి ట్వెల్వ్ డెఫిషియన్సీని ఓవర్కమ్ చేయడానికి వెజిటేరియన్స్లో ఎస్పెషలీ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది. బియ్యం మీద ఉన్న ఆ పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుని ఇవాళ రోజుల్లో అందరం మనం పాలిష్డ్ రైస్ తింటున్నాము. సో ఆ పొట్టుని మనం పాలిష్ చేసేస్తే will lose that. కాబట్టి ఆ పొట్టుని తీసుకొచ్చి నైట్ వాటర్లో సోక్ చేసి ఎర్లీ మార్నింగ్ ఫిల్టర్ చేసి ఆ వాటర్ని తీసుకుంటే బి ట్వెల్వ్ డెఫిషియన్సీ పోతుంది. ఇది వన్ ఆఫ్ his వీడియోస్లో నేను చూశాను. దీనికి కాంట్రరీగా, అంటే అంతా ఇప్పుడు డిజిటల్ నాలెడ్జ్ కదా అందరికీ, దీనికి కాంట్రరీగా ఆ పొట్టు మీద it has lot of pesticides sprayed on that, so it is not at all good అంటున్నారు. ఇన్ని వేరియేషన్స్ ఆఫ్ థియరీస్ ఉన్నప్పుడు ఏది నమ్మాలి, ఏది నిజం, ఏది అబద్ధం? బట్ ఒకటి మాత్రం fact, Indian women are B twelve deficient equally. So ఈ ప్రాబ్లమ్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి అండ్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వస్తే ఏమవుతుంది? Why is it so important to us?
Very good question. Vitamin B twelve deficiency వచ్చేసి మన అంది అన్ని వెజిటేరియన్ ఉన్న వాళ్ళకి బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వస్తుంది. If you are not taking milk, if you are not taking meat and eggs. So this is the reason why you get vitamin B twelve deficiency. So ఇది ఓవర్కమ్ చేయడానికి, సో బేసికలీ మీరు అన్నారు కదా, ఇది హస్క్ ఉన్నది, హస్క్ ఉన్న Rice తీసుకోవాలి అని.
Exactly.
సో ఏమవుతుందంటే, see, B twelve is also produced in your large intestine.
Okay.
So basically మనం ఫైబర్ ఎక్కువ తింటే బి ట్వెల్వ్ ప్రొడక్షన్ అవుతుంది మన గట్లో.
అదా లెక్క.
అది. So it is not that ఆ బియ్యం పైన హస్క్ అలా తినాలి అని కాదు. బేసికలీ ఫైబర్ ఎక్కువ తీసుకోవాలి.
ఓకే.
ఫైబర్ ఎక్కువ తీసుకుంటే కొంచెం శాతం వరకు కొంచెం శాతం వరకు మనకి బి ట్వెల్వ్ గట్లో ఫామ్ అవుతుంది, but not completely as required. R D అంటే రిక్వైర్డ్ డైలీ అలవెన్స్ అంత మాత్రం రాదు. So basically, at least if you are a vegetarian, try to drink a little bit of milk, I would say, and fiber ఎక్కువ తీసుకోండి. లైక్ యాపిల్ తిన్నప్పుడు మనం you know don't take off the peel, పీల్తో పాటు తీసుకోండి. మ్యాంగో తిన్నప్పుడు ఆ పీల్ తీసుకోండి. సో మనకి ఇంకోటి వచ్చేసి డ్రమ్ స్టిక్స్, మన మునక్కాయ, అందులో ఫైబర్ కూడా it's very good. So fiber అనేది తీసుకున్నప్పుడు there is lot of health benefits for fiber. ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్లో కార్బోహైడ్రేట్స్ ఎంత ఉంది, ఫ్యాట్ ఎంత ఉంది, ప్రోటీన్ ఎంత ఉంది చెక్ చేసుకుంటాం, but we don't check the fiber.
So fiber is the only zero calorie food which is very good for your health and it will remove most of the diseases. For example, cholesterol వచ్చిందనుకోండి, more than what kind of fat you're eating, మనం ఫైబర్ ఎంత తీసుకుంటున్నాం చెక్ చేసుకోవాలి.
Wow! Okay.
Yeah, so fiber is most important.
So fiber తీసుకోవడం వల్ల B twelve production inside the body న్యాచురల్గా జరుగుతుంది.
Yes.
But apart from that, B twelve rich foods if you have to take them, ఏమేమి ఉంటాయి అవి?
Milk, meat, eggs.
Milk అని మీరు చాలాసార్లు ప్రస్తావన చేస్తున్నారు కాబట్టి I need to ask this.
Yeah yeah.
ఇప్పుడు అంతా వచ్చేసేది మనకి యాంటీబయాటిక్ ఇంజెక్టెడ్ మిల్క్ అని, మిల్క్ పౌడర్ని వాటర్లో కలిపితే వచ్చే మిల్క్ అని, అందులో న్యూట్రిటివ్ కంటెంట్ ఉండదని, ఒకప్పుడైతే స్వచ్ఛమైన ఆవు పాలు గేదె పాలు వచ్చేవి, ఇప్పుడు అట్లా కాదు కదా అని ఇన్ని చెప్తున్నారు. In fact I was astonished to know the fact that చాలామంది మదర్స్ పెరిగే పిల్లలకి కూడా పాలు ఇవ్వడం మానేశారు, knowing the adverse effects of the milk.
See, definitely, Deepti, that is there. So it is somewhat of a gray area if you ask me. So you cannot stay completely off milk. So kids veganism అలవాటు చేస్తే there will not be enough calcium in their bodies. So after a certain age, like for example, woman after forty can you know stop milk and switch back to almond milk. Almond milk వెళ్ళొచ్చు, or you can take oat milk, something like that. But kids, growing kids would need milk and try to find an organic source of milk where you get organic source, where అంటే చిన్న ఫార్మ్స్లో ఉంటాయి కదా cows, where they are not giving in any hormones. So because the amount of calcium that is present in um, animal milk is not so much present in your plant-based milk.
Milk. అచ్చా,
If you compare almond milk, soy milk, oat milk, and regular cow milk, calcium content is nowhere comparable to our regular milk. So, okay, age worki it's good. Try to find an organic source is what I would say.
Okay. మీరు ఇందాక ఎగ్స్ ప్రస్తావన కూడా తీసుకొచ్చారు కాబట్టి రోజుకి ఒక egg with an egg white and egg yellow yolk part తీసుకోవచ్చు. యోక్ పార్ట్ ఎక్కువ తీసుకుంటే యుల్ గ్రో ఫ్యాట్. ఇది ఒక మిత్తా లేకపోతే ఇది ఫ్యాక్టా? అక్కడ చెప్పండి నాకు. మహా అయితే జిమ్కి వెళ్తుంటే ట్రైనర్లు సిక్స్ ఎగ్స్ తీసుకోండి రోజుకి, ఎయిట్ ఎగ్స్ తీసుకోండి, ఫోర్ ఎగ్స్ తీసుకోండి అని అంటారు. కొంతమంది ఏమో ఎగ్ వైట్ సజెస్ట్ చేస్తారు, కొంతమంది హోల్ ఎగ్స్ మాట్లాడతారు. ఇది అసలు ఫ్యాక్టా మిత్తా చెప్పండి.
Okay. <clears throat> So whole egg తీసుకుంటే మనకి ఒక సిక్స్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ వస్తుంది దీప్తి. So going back to having your protein, మన ఉమెన్స్ హెల్త్ వచ్చేసి women take very less amount of protein.
Correct. Agreed.
Okay. So ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకొని ఒక హోల్ ఎగ్ తీసుకుంటే you get about ten grams of protein per day approximately.
హ్మ్.
So if you are say sixty kgs, you need sixty grams of protein per day.
హ్మ్.
So ఆ ప్రోటీన్ అమౌంట్ సాటిస్ఫై చేయకుండా we're losing your you losing your hair or your skin is going bad. You run to a dermatologist, you run to a doctor without actually seeing how much protein you're putting in your body.
హ్మ్.
Okay. So having one whole egg is very, very important unless unless you think your L D L cholesterols are way up on the rooftop.
అచ్చా!
Okay. So me cholesterol levels normal ఉన్నాయి. You can of course eat one whole egg every day.
One whole egg every day.
Yes.
Okay.
Yeah. And you can have extra two egg whites if you think you are not able to satisfy your protein requirements.
So, egg yellow has that cholesterol part. ఒకటి ఫుల్‌గా తినడం వల్ల పర్వాలేదు.
Yeah. And let me tell you something. So yellow is the only thing where you have these vitamins called as biotin, you have something called as choline, and you ha- also have something which is a starting product for your vitamin D production in your body.
హ్మ్.
So vitamin D sources కూడా ఎక్కువ లేవు. సో ఎగ్ యోక్ తింటే మనకి you get the starting product from where your is synthesized.
Vitamin D synthesized.
Yes. So there's so many advantages of yellow. So just don't, you know, shoo it away. Try to have it.
అందుకనే ఒక ప్రాపర్ న్యూట్రిషనిస్ట్‌తో మాట్లాడాలి. ఇలాంటి బోలెడు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉంటాం.
Yeah.
లేకపోతే ఇప్పటి వరకు అమ్మో! ఎగ్ యెల్లో తింటే లావైపోతాం అనే పక్కన పెట్టేసేవాళ్ళం కానీ, ఎగ్ యెల్లోకి కూడా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నది అర్థమవుతుంది.
Mm.
మూవింగ్ అహెడ్, చాలామంది ఇవాళ రేపటి రోజుల్లో లక్ష్మి గారు పిల్లలు పుట్టట్లేదు, కన్సీవ్ అవ్వట్లేదు, ఆ గుడికెళ్ళాలి, ఈ మొక్కు తీర్చాలి, ఇలానే ఆలోచిస్తూ వెళ్తున్నారు తప్ప కన్సీవ్ అవ్వాలి అన్న ఆలోచన ఉన్నవాళ్ళు డైట్తో స్టార్ట్ చేస్తే will it really have it impact?
Mm-hmm.
అంటే కన్సీవ్ అవ్వాలనుకునే వాళ్ళు ఇవి తింటూ వెళ్తే మంచి హెల్త్ ఉంటుంది అన్నట్టు ఏమన్నా ఉంటుందా?
Definitely Deepti. If you think conceive అవ్వాలి అనుకున్న అనుకునే ముందు First of all start with folic acid.
హ్మ్.
Folic acid అనేది even if you are taking in your diet or not, ఒక five mg folic acid start చేయాలి. That is must. ఇంకొకటి ఫుడ్ విషయంలోకి వస్తే ఐరన్ రిచ్ ఫుడ్ ఫస్ట్ తీసుకోవాలి.
Okay.
Okay. Second is food rich in omega three.
హ్మ్.
Omega three food అంటే మనకు వచ్చేసి అన్ని nuts and seeds, almonds, walnuts, pumpkin seeds, sunflower seeds, watermelon seeds ఇలాంటివి.
హ్మ్.
ఫిష్ తీసుకోవచ్చు. Fish is also very good in omega three. ఇంకొకటి if you if you can get avocado, avocado is also very good in good fat. So good fat ఉండేవి ఎక్కువ తీసుకోవాలి. Also coconut, coconut oil is very good if you can take use oil in the house. Seed oils ఎక్కువ ఇన్ఫ్లమేషన్ కాజ్ చేస్తాయి అంటున్నారు ఈ మధ్య. సో సీడ్ ఆయిల్స్ మానేసి you can probably have you know avocado oil కానీ, రైస్ బ్రాన్ ఆయిల్ కానీ, ఇంకొకటి coconut oil, virgin coconut oil ఇవి వాడొచ్చు కుకింగ్కి. సో ఇలా food and also focus on fiber, focus on fruits and vegetables, colourful fruits and vegetables తీసుకోవాలి. సో ప్రతి మీల్లో, ప్రతి day at least two times a day have two fruits, iron rich fruits.
Two times a day two fruits.
Yes, iron rich fruits like watermelon,
Guava, watermelon.
pomegranate, okay, ఇలాంటివి ఫ్రూట్స్, ఫిగ్స్, అంజీర్ ఇలాంటి ఫుడ్స్ చాలా మంచివి. అండ్
మళ్ళీ దానికి ఏమన్నా ఒక లెక్క ఉంటుందా అండి? Six almonds a day, two figs a day, four pistachios a day, <laughs> one spoon of sunflower seeds, one spoon of watermelon seeds. లేకపోతే మళ్ళీ లావ్ అయిపోతాం. అదొక లింక్.
ఫ్యాట్స్కి వచ్చి వచ్చినప్పుడు సి మనం లావ్ అయిపోతున్నాం లావ్ అయిపోతున్నాం ఫ్యాట్ అనగానే you relate it to getting fat. No. So let me start with why do you actually need fat? ఇప్పుడు ఫ్యాట్ లేకపోతే ఏమవుతుంది బాడీలో? సి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫ్యాట్ ఎందుకు అవసరం అంటే we have certain vitamins called fat soluble A D E K.
Fat soluble vitamins
These get absorbed only when you are taking fat.
in presence of fat,
So A important,
eyesight, etcetera etcetera,
retinol, uh, also D is, you know, vitamin D is important, bone health, uh, immunity, you know, COVID రాకుండా ఉండడానికి you have to maintain your vitamin D levels for immunity.
bone health.
E is important. K is also very important, okay. Um, we'll talk about K later. There's one interesting fact which I have to share with you. Uh, all these vitamins will not get absorbed unless you have fat. Okay. Uh, coming back to vitamin K, when you're taking calcium, it is not just important to take vitamin D, it is also important to take vitamin K. So vitamin D absorption ki, calcium absorption ki vitamin D అవసరం. But to tell the calcium to go to your bones and teeth, the vitamin K will tell, tell the calcium.
Oh my God!
Otherwise, the calcium will go and deposit in your arteries and, and increase your calcium scro- scoring in your heart.
So మనం కాల్షియం తీసుకున్నప్పుడు mostly menopausal women, gynecologist recommend calcium, or if you have any osteoarthritis, your orthopedician might require uh, recommend calcium, but very less number of times they tell you to take vitamin D along with K two. So that you have to consult your doctor and take a vitamin K two unless you're taking blood thinners or if you're on warfarins, such drugs, or if you have a condition called polycythemia where there is increased production of red blood cells. ఈ కండిషన్స్ లేకపోతే కనుక, if you're normal and you're taking calcium, ask your doctor if you can take vitamin D along with K two.
Hmm. Vitamin D role for calcium absorption వరకు తెలుసు. ఇప్పుడు vitamin K role for the first time వింటున్నా నేను.
Yes, yes.
So vitamin K rich foods అంటే మళ్ళీ అది అది ఎక్కడ దొరుకుతుంది?
Vitamin K is uh, rich foods are basically your uh, uh, all your greens. Those those are very good sources of uh, vitamin K. So fat is important for absorption of fat soluble vitamins and also to hold all your organs together in your body.
హ్మ్.
Imagine a body with just skin.
Telugu, Telugu.
Okay. మీ బాడీని తెల్ ఊ- ఊరికే స్కిన్ ఇంకా బోన్స్తో ఇమాజిన్ చేసుకోండి. ఆ ఆర్గన్స్ అంటే మన లివర్ని, లివర్ ఇక్కడ ఉండాలి, హార్ట్ ఇక్కడ ఉండాలి, ఇంటెస్టైన్స్ ఇక్కడ ఉండాలి. దే అది ఫ్యాట్ హోల్డ్ చేస్తుంది బాడీలో అంతా. సో ఫ్యాట్ మీ బాడీకి స్ట్రక్చర్ ఇస్తుంది. సో that మీకు ఫ్యాట్ అవసరం. ది- ఇవి- ఇవి టూ రీజన్స్. ఇంకొకటి, you have to take good fat. Good fat మన బాడీకి అవసరం. సో గుడ్ ఫ్యాట్ అంటే mono unsaturated, poly unsaturated. Bad fat అనేది సాచురేటెడ్. సాచురేటెడ్ ఎక్కడి నుంచి? ఇప్పుడు మన ఫాస్ట్ ఫుడ్స్, మన మిర్ మిర్చి బజ్జీ తీసుకుంటారు మీరు బయట, సమోసాలు, ఇవన్నీ డీప్ ఫ్రైడ్, ఇవన్నిట్లో సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది. సో మీరు గుడ్ ఫ్యాట్ తీసుకోవడం అనేది చాలా అవసరం.
Yes.
Yeah.
So fat importance అర్థమవుతుంది. ఇందాక మీరు మాట్లాడుతూ కే గురించి చెప్పారు, వైటమిన్ కే గురించి. Vitamin K related rich foods అంటే ఏం చెప్తారు?
సోర్సెస్ వచ్చేసి మన అన్ని ఆకుకూరలు, పాలకూర, ఆ, పొనగంటి కూర, గోంగూర, ఆ, తోటకూర ఇలాంటివన్నీ. ఇంకోటి ఫ్రూట్స్ వచ్చేసి కివీస్ అండ్ బ్లూబెర్రీస్లో కూడా విటమిన్ కే ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటివి కూడా తీసుకోవచ్చు.
సో లక్ష్మి గారు చెప్పింది ఇంకాస్త మీకు గుర్తుండిపోవడానికి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. Correct me if I'm wrong. Calcium absorption బాగా జరగాలి అని అంటే వైటమిన్ డి పాత్ర చాలా అవసరం. అండ్ అబ్జార్బ్ అయిన కాల్షియం బోన్స్ దగ్గరికి వెళ్ళి డిపాజిట్ అవ్వాలి, ఆర్టరీస్ దగ్గర కాకుండా. సో that calcium score పెరిగిపోయి మళ్ళీ అవి వేరే కార్డియోవాస్కులర్ డిసీజెస్కి లీడ్ చేయకుండా బోన్స్ దగ్గర డిపాజిట్ అవ్వడానికి వైటమిన్ కే పాత్ర చాలా అవసరం.
Correct.
Vitamin K rich foods అంటే ఆకుకూరలు, ఎస్పెషలీ పాలకూర, పొన్నుగంటి కూర, గోంగూర, ఎక్సెట్రా ఎక్సెట్రా. అమ్మయ్య.
Exactly.
<laughs>
Thank you for putting it together. <laughs> Yeah.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.